హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. పిఎం కిసాన్ మనీ కోసం దేశవ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ అయిపోయింది, కోతలు కూడా మొదలయ్యాయి. కానీ ఇంకా పిఎం కిసాన్ మనీ రాకపోవడంపై రైతులు అసంతృప్తి ఉంది. ఈ సమయంలో కేంద్రం కొత్త ప్లాన్ అయితే తెరపైకి వచ్చిందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకు ఆసరాగా నిలుస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు ఏటా 6,000 రూపాయలు 3 విడతల్లో పొందుతున్నారు. అయితే కేంద్రం ఈ లబ్ధిని 9,000 రూపాయలు పెంచే ఆలోచనలో ఉందని తెలిసింది. ఇలా పెంచి 3 విడతల్లో ఒక్కో విడతకు 3,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు కేంద్రం ప్రిపేర్ అవుతున్నట్లు తెలిసిందండి. ఇదివరకు పిఎం కిసాన్ 8,000 రూపాయలు వేయబోతున్నారని ప్రచారం అయితే వచ్చిందండి. దీనిపై ఆర్థికంగా మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రకటిస్తారని కూడా అంతా ఆశించారు. కానీ అదేమీ జరగలేదు. మరి ఇప్పుడు 9,000 రూపాయలు కూడా ఉత్తుత్తి ప్రకటనే లేక దీనిపై ఏమైనా రుజువు ఉందా అని ప్రశ్నకు తెరపై వచ్చిందండి. దీనికి బీహార్ అసెంబ్లీలో ఎన్నికల్లో ఆన్సర్ దొరుకుతుందని అయితే తెలిసింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ, జేడీయూ తదితర పార్టీలకు చెందిన ఎన్డీఏ కూటమి తాజాగా తమ మేనిఫెస్టో రిలీజ్ చేసిందండి. అందులో తాము మళ్ళీ అధికారంలోకి వస్తే పీఎం కిసాన్ను 9,000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ హామీ బీహార్కి మాత్రమే పరిమితం. దేశం మొత్తం 9,000 రూపాయలు ఇస్తామని కేంద్రం చెప్పలేదు. కానీ ఈ కేంద్రము ఆలోచనలో అన్ని విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. ఇటీవలే కేంద్రము అమెరికా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ట్రంప్ చేస్తున్న భారత వ్యతిరేక ప్రకటనలు కేంద్ర ప్రభుత్వము ఖండించలేదు. అయితే తమ వ్యవసాయ ఉత్పత్తులను భారత్కు అమ్మాలని ట్రంప్ బలంగా కోరుకున్నారండి. ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న లాంటి వాటివి ఇండియాకి దిగుమతిగా చేయాలనుకుంటున్నారు. అందుకు భారత్ కూడా సానుకూలంగా స్పందించేలా సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పడం అయితే జరిగిందండి. కేంద్రంపై భారత రైతుల నుంచి ఆగ్రహం తప్పలేదు. రైతులకు ఓదార్చేందుకు పిఎం కిసాన్ మనీని పెంచుతారని తెలుస్తుంది. నవంబర్ 1వ తేదీ నుంచి చైనాతోనూ ఇలాగే వ్యవహరించే ట్రంప్ డీల్ కుదుర్చుకున్నారు. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులన్నీ చైనాలో భారీ ఎత్తున అమ్ముకునేందుకు చైనా ప్రభుత్వానికి ఒప్పించగలిగారు. అందువల్ల ట్రంప్కి చైనాకి ఒప్పించగలిగినప్పుడు ఇండియాని ఒప్పించడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే చైనా అంత ఈజీగా అమెరికాకి లొంగింది, భారత్ ఈజీగా లొంగుతుంది. ఇప్పటికే చాలా విషయాల్లో కేంద్ర ప్రభుత్వం అమెరికాకి అనుకూలంగా వ్యవహరిస్తుంది. తాజాగా రష్యా నుంచి చమురు కొనుగోలు కూడా తగ్గించేస్తుంది. ఇక నెక్స్ట్ అమెరికా వ్యవసాయ ఉత్పత్తులని ఇండియాకి భారీ ఎత్తున రావడమే మిగిలి ఉంది.
బీహార్కు తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు బీహార్తో పాటు దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ 9,000 రూపాయలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే బీహార్ గెలుపుకు బీజేపీకి అనేక విధాలుగా మేలు చేస్తుంది. నెక్స్ట్ తమిళనాడు, బెంగళూరు అసెంబ్లీ ఎన్నికలకు అది బూస్ట్ ఇస్తుందండి. ఇలాగే దేశవ్యాప్తంగా మరింత బలపడేందుకు కూడా బీజేపీకి ఇది పాజిటివ్ అంశాలని మారుతుంది. నెక్స్ట్ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు బీహార్ గెలుపుకు కీలకమైన మారుతుందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ పీఎం కిసాన్ 9,000 రూపాయలు చేస్తే అది ఇప్పుడు రాకపోవచ్చు. ప్రస్తుతం 21వ విడత నిధులు 2,000 రూపాయలు చొప్పున విడతలను చేయాల్సి ఉంటుంది అని నవంబర్ మొదటి వారంలో విడుదల కావచ్చని తెలుస్తుంది. నవంబర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. ఎన్డీఏ గెలిస్తే 22వ విడత పీఎం కిసాన్ నిధులు ఫిబ్రవరిలో ఇచ్చే అవకాశం ఉంటుందని, అప్పుడు 3,000 రూపాయల చొప్పున వచ్చే అవకాశం ఉంటుందని, లేదా ఫిబ్రవరిలో బడ్జెట్ ప్రవేశం పెట్టి అందులోనే 9,000 రూపాయలు చేస్తామని అయితే ప్రకటించారండి. వచ్చే ఆర్థిక సంవత్సరం 2026, 2027 నుంచి 9,000 రూపాయల చొప్పున ఇచ్చే అవకాశాలు ఉంటాయనుకోవచ్చు. పీఎం కిసాన్ పథకం 2019లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఏటా 6,000 రూపాయల చొప్పున ఇస్తున్నారు. కానీ ఆరేళ్ల ధరలు చాలా పెరిగాయి. విత్తనాలు, ఎరువులు చాలా ఖర్చు వచ్చింది. కాబట్టి పెరిగిన ధరలు లెక్కలోకి తీసుకొని పీఎం కిసాన్ని 9,000 రూపాయలు చేస్తారని తెలుస్తుంది. అదే జరిగితే రైతులకు అది కొంత ఉపశమనం కలిగిస్తుంది. అందువల్ల కేంద్రము ఈ తీయని వార్తను చెప్పాలని రైతులు ఎంతగానో ఆశిస్తున్నారండి. ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.